శివుడు వేరు, కేశవుడు వేరు, అమ్మవారు వేరు అని ఎవరైతే వేరువేరుగా చూస్తారో వారికి ఎన్నటికీ మోక్షం రాదు అని శాస్త్రం. సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ప్రకృతి అయిన అమ్మవారు అంతా ఒక్కటే పరమాత్మ. సముద్రంలో అలలు ఉంటాయి, నురుగు ఉంటుంది, తరంగాలు ఉంటాయి. అలాగే ఒకచోట హిందూ మహాసముద్రం, ఒకచోట పసిఫిక్, మరోచోట అరేబియా అని రకరకాలుగా పిలుస్తాం. ఇవన్నీ నిజంగా వేరువేరుగా ఉన్నాయా? అన్నీ కలిపి సముద్రం. ఈ సృష్టిలో శివుడు, కేశవుడు, అమ్మవారు, చరాచర జగత్తు అన్నీ చైతన్య స్వరూపమే. చైతన్యమే వివిధ రూపాలలో దేవతలుగా, దేవుళ్ళుగా, మానవులుగా, వివిధ రకాల జంతువులుగా అన్ని రూపాలలో ప్రకాశిస్తూ ఉంటుంది. శివుడే అంతా అంటుంది శివపురాణం, విష్ణువే ఎక్కువ అంటుంది విష్ణుపురాణం, సూర్యోపాసన ఎక్కువ అంటుంది భవిష్య పురాణం, దేవీ భాగవతం అమ్మవారే అంతా అంటుంది. ఆయా సమయాలలో ఆయా రూపాలలో ఆయా కార్యాలు చేస్తాడు భగవంతుడు. రూపం ఉంటే భగవంతుడు నిర్వికారుడు ఎలా అవుతాడు? గుణాలు ఉన్నవాడు నిర్గుణుడు ఎలా అవుతాడు? సర్వవ్యాపకుడు ఒక రూపంలో ఎలా ఉంటాడు? ఆయా రూపాలు ఉపాసకుల కోసం, సృష్టి రక్షణ కోసం రావడం జరిగింది. అక్కడితో ఆయా రూపాల యొక్క కార్యం నెరవేరింది. వాటిని ఆధారం చేసుకుని భగవంతుడిని తెలుసుకోవాలి. కాని శివుడు ఎక్కువ, కేశవుడు ఎక్కువ అని ఒకచోట ఒక రూపం దగ్గర ఆగిపోయి మిగిలిన రూపాలని లెక్కలేనితనంతో చూస్తే ఎన్నటికీ మోక్షం రాకపోగా నరకంలో పడతారు. జీవితాన్ని నరకప్రాయం చేసుకుంటారు. జన్మ పరంపరలు పొందుతూనే ఉంటారు. సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వం ఈశ్వరమయం జగత్. ఈశ్వరుడు అంటే శివుడు కాదు. ఈశ్వరుడు అంటే నిర్వికారుడు, ఆత్మస్వరూపుడు, సర్వవ్యాపకుడు, అనంతుడు, బహురూపధారి. ఏకమేవా అద్వితీయం బ్రహ్మ.